3 రోజులు వర్షం వచ్చి ఆగిన తర్వాత ఫస్ట్ చేసే ఇంట్లో పని బట్టలు ఉతుక్కోవడమేనండి. మేము కూడా మొత్తం ఇంట్లో ఉన్న బట్టలన్నీ కూడా ఉతికేసాము. మా అదృష్టం తగ్గట్టు చక్కగా ఎండ కూడా కాసింది. ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదండి, ఇవైతే తాటి చేపలు. యాక్చువల్లీ చిన్నప్పుడు ఎప్పుడో తిన్నాం, స్కూల్లో ఉన్నప్పుడు డాడీ అయితే తీసుకొచ్చారండి మొన్ననే. ఇవి చాలా కొంచెం దళసరిగా ఉన్నాయి కానీ మేము తినేటప్పుడు చాలా పల్చగా ఉండేయండి. చక్కగా అలా నోట్లో పెట్టుకుని సప్పరిస్తూ ఉంటే క్లాస్ గడిచిపోతూ ఉండేది. స్కూల్ టైంలో తిన్నామండి. మళ్ళీ ఇప్పుడు చూసాం వీటిని. ఇది తాటికాయలకి మంచి సీజన్ అండి. చక్కగా ఇలాంటప్పుడే తాటికాయలతో తాటిగారెలు, తాటి రొట్టెలు, తాటి ఇడ్లీలు, ఇలా తాటితో చేసుకునే వెరైటీస్ అన్నీ చాలా బాగుంటాయి. అలాగే మన ఛానల్లో తాటిగారెలు రెసిపీ కూడా చేశానండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే అది కూడా ఒకసారి చూడండి. అలాగే వీటిని మాత్రం ఎప్పుడు టేస్ట్ చేయడం మాత్రం మిస్ అవ్వద్దు. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.